జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
అందరికీ SREE BHARAT Channel వీక్షకులకి శుభాకాంక్షలు. నా పేరు నారుమంచి వాణి ప్రభాకర్. కోయిలమ్మల రాగంలో కొత్త పలుకులు ఆలపించే క్రోధినామా ఉగాదికి సుగంధ పరిమళ స్వాగతం. ప్రకృతి గున్న మామి గుబురులోన మామిడి పూతల మధురాలు కొమ్మ కొమ్మన రెమ్మ రెమ్మన కొత్త రాగాలు ఆలపించే కూ కూ కవుల కళాలు గళాలలో ఎన్నో కొత్త ఆలోచనలు. శుభ ఉగాదికి సుందర స్వాగతం. కోయిలమ్మల రాగంలో కొత్త పలుకులు ఆలపించే కూ కూ నవగ్రహ సంచారంలో దేశ భవిష్యత్ సుభిక్షంగా ప్రగతి పథంలో పయనించి మోహన రాగమాలపించే కోయిలమ్మల స్వాగతంలో కొత్త పలుకులు ఆలపించే క్రోధినామా ఉగాదికి సుగంధ పరిమళ స్వాగతం, సుగంధ పరిమళ స్వాగతం. చైత్ర శుద్ధ పాడ్యము నాడు మనకి ఉగాది మొదలవుతుంది. ఉగాది అనగా యుగానికి ఆది. అన్ని యుగాల్లోనూ ఉగాది ఇదే రోజున నిర్వహించారు. అరవై సంవత్సరాల్లో ఇది ముప్పై ఎనిమిదో సంవత్సరంగా పిలువబడుతోంది. ఇటువంటి ఉగాది రోజున సూర్యోదయాన్నే షడ్రుచుల పచ్చడి మనం ఆరగించాలి. అంటే వేప పూలు, మామిడి, చింతపులుపు, పచ్చిమిరప, బెల్లం, అరటి, ఉప్పు ఇవన్నింటినీ కలుపుకుంటూ మనము చేస్తాము. కనుక ఇందులో చెరకు ముక్కలు కొందరు వేస్తారు, కొందరేమో బెల్లం వేస్తారు. సో ఈ మనకి ఈ ఉగాది పండగలో చక్కగా వేప పూల వల్ల శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, విషక్రిములన్నీ తగ్గిస్తుంది. ఇంకా మామిడి చింతా పులుపు వల్ల కూడా సూక్ష్మక్రిములన్నీ నశింపడతాయి. బెల్లం, అరటిపండు, చెరకు వల్ల కూడా రక్త ప్రసరణ, రక్తనాళాల మధ్య ఉండే క్రిములన్నీ కూడా పోతాయని చెప్తారు. ఇంకా ఉప్పు, పచ్చిమిరపకాయ వల్ల మనకు చక్కని లవణశక్తి కలిగి శరీర దారుఢ్యం వస్తుంది. ఈ విధంగా షడ్రుచుల సమ్మిళితం మనకు ఎంతో ఉపయోగం. అంతేకాదండి, బూర్లు, పులిహార, ఉండ్రాళ్ళు, పరమాన్నం, గారెలు ఇలా చేసి మనకి కులదేవతకి, గ్రామదేవతకి నైవేద్యం పెట్టి బంధువులందరితోటి ఆరగిస్తాము. పండగలు అంటేనే పంచిపెట్టడం అనే పరమార్థం ఉంటుందన్నమాట. అలాగే వడపప్పు, పానకం, చలిమిడి కూడా అమ్మవార్లకి నైవేద్యం పెడతాం. ఈ విధంగా అయ్యాక మనకి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా వినమంటారు. ఎందుకంటే మంగళవారం వచ్చింది కనుక కుజుడే మనకి రాజు అని చెప్తారు ఈ సంవత్సరానికి. తిథి, వారం, నక్షత్ర, కరణ యోగాలన్నీ కలిపి పంచాంగంగా చెప్తారు. దీనివల్ల ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. అదే కాకుండా గుళిక కాలం, దుర్ముహూర్తం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా పంచాంగం వివరిస్తుంది. అంటే మన పంచాంగం వల్ల మనకి ఎంతో ఆనందం కలుగుతుంది అని చెప్తారు. ఈ విధంగా అయినాక చక్కగా సాయంత్రం కవి సమ్మేళనం, కొందరు ఉదయం కవి సమ్మేళనం, అది ఏక పాటల పోటీలు ఉంటాయి. అన్నమాచార్య కీర్తనలో కులుక నడవరో కొమ్మలాల జల జల రాలేనే జాజులు మాయమ్మకు అంటూ అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామిని, పద్మావతిని, అలివేలమంగని ఎంతో బాగా కీర్తిస్తారు. ఈ విధంగా మనం పాటలు, ఆటలు, పద్యాలతోటి ఉగాది పండుగను ఎంతో విజయవంతంగా నిర్వహించుకుంటాం. పండగలోనే ఆనందం ఉంది, ఆటపాట అన్నీ ఉన్నాయి కనుక మనం ఈ యుగానికి ఆది కనుక యుగాది రోజు ఈ పండుగను తప్పకుండా, ఇది క్రోధినామ సంవత్సరం అని అనుకుంటున్నాము కానీ శ్రీక్రోధి శుభక్రోధిగా మారుతుందని మనం అనుకుందాము. అలాగే లలిత సంగీతంలో అందాల ఆమని అందుకోనామది ఓ భామిని నా ప్రియాయామిని కోయిల రాగాలు కూ కూ కోయిల రాగాలు కొత్త స్వరాలు కోయిల రాగాలు కూ కూ కొత్త స్వరాలు సదా సాహిత్య సుందర ప్రక్రియలు. ప్రకృతి అంతా నిండి పరవశం చెంది మనసులో హాయిగా మమతలే నింపి అందాల ఆమని అందుకోనామది నా స్వర రచనలే ఆవాణి కృపగా దీవించి నాకు వరమేచెను అందాల ఆమని అందుకోనామది ఓ భామిని నా ప్రియ యామిని. కూ కూ. ఉగాది శుభాకాంక్షలు.